Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ambati rambabu గారి పైనే వాళ్ళ చిన్నల్లుడే విమర్శలు చేయడం చూసాము. అయితే ఇప్పుడు దాని పట్ల ambati rambabu గారు రియాక్ట్ అయ్యారని చెప్తున్నారు. ఇంతకు ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యారు సార్?
నిన్న మనం వీడియో చేసాము. ambati rambabu చిన్నల్లుడు డాక్టర్ గౌతమ్ అతను ఒక వీడియో చేసి, నేను ambati rambabu అల్లుణ్ణి, అది నా దురదృష్టం, దాన్ని ఎవరు మార్చలేరు, బట్ అతను ఒక నీచుడు, నికృష్టుడు, శవాల మీద పేలాలు ఏలుకునే వ్యక్తి, ఒక దరిద్రుడు, ఇలాగా మాట్లాడి అతనికి ఎందుకు చెప్తున్నానంటే అతనికి ఒక ఇంపార్టెంట్ పొజిషన్లోకి రాబోతున్నాడు కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలని దాని మీద నేను నిన్నే కొన్ని కామెంట్స్ చేశాను. ఎందుకంటే అతను నీచుడు, నికృష్టుడు ఎందుకు అయ్యాడు అనేది అతను చెప్పలేదు. ఇప్పుడు ఒకడిని దుర్మార్గుడు అన్నప్పుడు ఎందుకు దుర్మార్గుడో కూడా చెప్పాల్సి ఉంటుంది. అదేమీ అతను చెప్పలేదు. అతను ఎందుకు నీచుడు అయ్యాడు, ఎందుకు దుర్మార్గుడు అయ్యాడు, అతను నీకు చేసిన అన్యాయం ఏంటి, అట్లాగే ప్రజలకు నీకు అన్యాయం జరిగితే నువ్వు కోర్టుకెళ్ళు, ఇంకోటి చెయ్యి, ప్రజలకి సంబంధం ఏంటి, ప్రజలకు ఎందుకు దీని మీద ఆలోచించాలి, ప్రజలు ఏంటంటే ambati rambabu మనకేం చేశాడు, మన సత్తెనపల్లి నియోజకవర్గానికి ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు అనేది వాళ్ళకి ఇంపార్టెంట్. పోనీ నీకు పర్సనల్గా ఆయన అంత దుర్మార్గుడని నువ్వు నిరూపించదలుచుకుంటే చెప్పాలి ఏం జరిగింది, అదేం చెప్పలేదు అతను. సో అది ఆ ప్రాబ్లం ఆ వీడియోలో ఉందని నిన్న చెప్పాను. బట్ ఆ వీడియోని తెలుగుదేశం శ్రేణులు సహజంగానే తమకు ఉపయోగపడతాయి కాబట్టి పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఆల్రెడీ ముద్రగడ పద్మనాభం కూతురు దగ్గర కూడా వాళ్ళు మాట్లాడించడం, తెలుగుదేశం Janasena బీజేపీ కూటమి ఒక స్ట్రాటజీగానే ఫ్యామిలీ ఇష్యూస్ని బలంగా తీసుకురావడం అన్న స్ట్రాటజీని ఫాలో అవుతుందని చెప్పాను. సో ఈ క్రమంలో ఈరోజు నేను నిన్ననే ambati rambabu ఏం చెప్పబోతున్నాడు అని కూడా చెప్పాను. అంటే ఏవో ఇవి అసలు ప్రాబ్లమ్స్ ఏముంటాయి ఇవన్నీ కూడా చెప్పాను. అట్లాగే ambati rambabu నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు.
ఓకే.
సో ప్రెస్ మీట్ పెట్టి అతను చెప్పింది ఏంటంటే, ఇతను నా చిన్నల్లుడు, నా చిన్న కూతురు మనోజ్ఞ అనే అమ్మాయితో ఇదైంది, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. సో 4 ఏళ్ళుగా వాళ్ళు విడిగా ఉంటున్నారు. 4 ఏళ్ళుగా వాళ్ళు విడాకులకి అప్లై చేసి 4 ఏళ్ళు అయింది. కోర్టులో కేసు ఉంది. విడాకులు ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు, కానీ పిల్లల భవిష్యత్తు సంబంధించి అతని నుంచి భరోసా ఏం రాలేదు. అందుకని మేము కంటెస్ట్ చేసాం కోర్టులో. ఇది కోర్టులో ఉంది. 2 ఏళ్ళ నుంచి నా కూతురు, నా మనవాళ్ళు అంటే మనవరాలు మనవడు ఇద్దరు ముగ్గురు కూడా నా ఇంట్లోనే ఉన్నారు. నేనే వాళ్ళ పోషణ చూసుకుంటున్నాను, వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తున్నాను, ధైర్యంగా నిలబడమని వాళ్ళకి అండగా నిలబడ్డాను. అది నేను చేసిన తప్ప. నిజానికి అతను నీచుడు, అతను దుర్మార్గుడు, నా కూతుర్ని ఇలా చేసినాడు, నా కనీసం అతని పిల్లలకి అతను ఇవ్వాల్సిన వాటా కూడా ఇవ్వకుండా వేధిస్తున్నాడు. అయితే నేను ఈ విషయాలు ఏవి మాట్లాడదలుచుకోలేదు. మామూలుగా అతనేమి రాజకీయ నాయకుడు కాదు కదా, నేను సైలెంట్గా ఉన్నాను. కానీ Pawan Kalyan నిన్న నా మీద మాట్లాడుతూ సొంత అల్లుడికి ఇలా చేసిన వ్యక్తిని ఎలా గెలిపిస్తారు అనేసి మాట్లాడాడు. దాన్ని బట్టి నాకు అర్థమైందంటే ఇది పవన్ కళ్యాణే చేసిన పని. ఇది పవన్ కళ్యాణ్, ఇక్కడ నా ప్రత్యర్థిగా ఉన్న కన్నా లక్ష్మీనారాయణ, చంద్రబాబు, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక కుట్ర పన్ని మా వాడిని తీసుకొచ్చారు. యాక్చువల్గా గతంలో కూడా ఈ గౌతమ్ నన్ను బెదిరించాడు, నేను చంద్రబాబు దగ్గరికి వెళ్తా, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తా అని కూడా బెదిరించాడు గతంలో కూడా. సో ఇప్పుడు ఎన్నికల ముందు ఇలాంటి చర్య హీనమైంది. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీలో కూడా సమస్యలు ఉంటాయి. అది కూడా నిన్న నేను కూడా చెప్పాను, ప్రతి ఫ్యామిలీలో సమస్యలు ఉంటాయి. మీ ఫ్యామిలీ సమస్య వేరు, రాజకీయాలు వేరు. సో ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి అని చిరంజీవి కూడా అప్పీల్ చేశారు. చిరంజీవి గారు మీ తమ్ముడికి చెప్పండి, మీ ఇంట్లో లేవా, నీ కూతురికి లేదా? నాగబాబు గారు మీ కూతురికి ఇష్యూస్ లేవా? అట్లాగే కన్నా లక్ష్మీనారాయణకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళ ఇష్యూస్ కోర్టుల్లో ఉన్నాయి, గొడవల్లో ఉన్నారు. ఇవన్నీ నేను బయటికి పెట్టించలేనా? సో ఇది మనం చేయాల్సిన పని కాదు. కుటుంబాన్ని నడివీధులకు లాగడం మంచి పని కాదు. నేను మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. సో నేను ఈ విషయం మీద ఫర్దర్గా మాట్లాడదలుచుకోలేదు అని ఆయన కొంత ఆవేదనతో మాట్లాడాడు. ఆయన ఆవేదనలో వాస్తవం ఉంది. ఎందుకంటే ఆయన ఒక పొలిటికల్గా కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఆయన పర్సనల్ ఇష్యూ చర్చకి రాకూడదు కానీ రావచ్చు, కానీ కాంక్రీట్గా ఏం చేశారు ఏం చేయలేదు అనేది మాట్లాడాలి. అట్లా కాకుండా ఒక బట్టగాల్చి వేసేసినట్టుగా మీద వీడు నీచుడు నికృష్టుడు వీడికి ఓటేయద్దంటే అతను అల్లుడు చెప్పినంత మాత్రాన ఓటేయకూడదని ప్రజలు ఎందుకు అనుకోవాలి? సో అల్లుడెవరు, అతనికి సంబంధం ఏంటి అసలు? నీ ఇష్యూ ఉంటే నువ్వు ఆల్రెడీ కోర్టులో ఉంది, అక్కడ తేల్చుకో. సో ఇది మేజర్ ఇష్యూ. అట్లాగే పద్మనాభం కూతురు కూడా, పద్మనాభం కూతురు పద్మనాభాన్ని అనాల్సిన అవసరం ఉంది అంటే ఆమెకు కూడా ఇష్యూస్ ఉన్నాయి. ఇట్లా ఇష్యూస్ ఉన్న వాళ్ళని వీళ్ళు బయటకు తీస్తున్నారు. సో వాళ్ళ కుటుంబాల్ని వీళ్ళు ప్రతి ఒక్కరిని కూడా మనమేమి అంబటి రాంబాబును పద్మనాభం గారిను వీళ్ళని తప్పు పట్టలేము. ఎందుకంటే ఒక్కొక్కసారి మన కుటుంబాన్ని మనమే మేనేజ్ చేయలేని పరిస్థితి వస్తుంది. ప్రతి కుటుంబంలో ఇష్యూస్ వస్తాయి. ఆ ఇష్యూస్ ముఖ్యంగా ప్రధానంగా ఆస్తులకు సంబంధించో లేకపోతే రిలేషన్షిప్స్ సంబంధించో రకరకాల ఇష్యూస్ ఉంటాయి. తెలుగుదేశం నిన్న కూడా నేను చెప్పాను, తెలుగుదేశం ఫ్యామిలీస్లో కూడా అనేక ఇష్యూస్ ఉంటాయి. వాటినంతా రాజకీయాల్లోకి తీసుకురావడం అనేది ఖచ్చితంగా ఇబ్బందికరమైంది. అది రెండోది ఏమంటే ప్రజలకి అది ఇష్యూస్ కాదు, స్టేట్ ఇష్యూస్ కాదు. నేను షర్మిల మీద వీడియోలు చేసినప్పుడు కూడా చెప్పాను, షర్మిలకి ఆ ఇష్యూస్ ఉంటే ఆమె కోర్టుల్లో తేల్చుకోవాలి తప్ప ఆ ఇష్యూస్లో జనంకి ఎలాగా తెలుస్తుంది? ఇప్పుడు రెండు ఆరోపణలు చేశారు, అంబటి రాంబాబు ఒకటి చెప్తున్నాడు, వాళ్ళ అల్లుడు ఒకటి చెప్తున్నాడు. దీంట్లో ఏది నిజమని నేను ఎలా తేల్చాలి ఒక ఓటర్గా?
అది ప్రాబ్లం కదా. సో ఓటర్కి ఉన్న ఇన్ఫర్మేషన్ ఎంత, ఆ ఇన్ఫర్మేషన్ బట్టి ఓటర్ ఏమి నిర్ణయాలు తీసుకోవాలి, ఇదంతా ప్రాబ్లమేటిక్.
ఓకే.
ఇవన్నీ కూడా కోర్టులో తేలాల్సింది. ముఖ్యంగా ఆయన కూతురు ఇద్దరు డాక్టర్లుగా అర్థమవుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఏవో గొడవలు వచ్చాయి. ఆ గొడవల్లో వాళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇతను విడాకులు అడుగుతున్నాడు, ఈమె భార్య విడాకులు ఇవ్వట్లేదు. విడాకులు ఇవ్వకపోవడానికి కారణం ఇద్దరు పిల్లలకు ఉన్నారు కాబట్టి ఆ పిల్లల పోషణ పెంపకం దానికి సంబంధించి అతని దగ్గర భరోసా లేదు అనేది ఏదో ఉంది. సో కూతుర్ని తండ్రిగా ఇతను సపోర్ట్ చేస్తున్నాడు. కూతుర్ని తండ్రిగా సపోర్ట్ చేయడం కూడా నేరం ఎట్లా అవుతుంది? సపోర్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అల్లుడికి కోపం వస్తుంది. వీళ్ళు నాకు విడాకులు ఇస్తే నేను వేరే పెళ్లి చేసుకున్నాను, విడాకులు లేకుండా వేధిస్తున్నారు అనేది అతనికి కోపం ఉంటుంది. ఇంకేవేవో ఇష్యూస్ కూడా ఉండొచ్చు మనకు తెలియనివి. ఎందుకంటే ఇద్దరు కూడా అల్లుడైతే అసలు ఏమి నాకు పెళ్ళయింది, నా భార్య విడాకులు అది కూడా చెప్పలేదు అతను గౌతమ్. ఒట్టి బూతులు తిట్టేసి ఈయనకి ఓటేయద్దని చెప్పాడు తప్ప అతను ఈ విషయాలు చెప్పలేదు. ఇప్పుడు అంబటి చెప్పడం వల్లే కదా మనకి రెండో వెర్షన్ బయటకు వచ్చింది. అంత నిజాయితీ పరుడైతే ఈ గౌతమ్ అనే వ్యక్తి ముందే చెప్పాలి కదా, ఎందుకు నేను నికృష్టుడు అంటున్నానంటే అతని కూతురు నేను పెళ్లి చేసుకున్నాం, అతని వల్లనే మేము విడిపోవాల్సి వస్తుందనో ఏదో ఒకటి అతనేమనుకుంటున్నాడో ఆ విషయం చెప్పాలిగా. అసలు ఆ విషయమే చెప్పకుండా అతను సడన్గా వచ్చి మా మామ నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు ఇవన్నీ చెప్పి అతనికి మీరు ఓటేయద్దండి అంటే ఎందుకు వినాలి అతని మాట ఎవడైనా? సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈయన ఒక తండ్రిగా ఆవేదన చెందుతున్నట్టుగా నేను చెప్పాడు. నాకైతే ఇక్కడ ప్రజల మీద, నా ఓటర్స్ మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నేను రాష్ట్ర ప్రజలకు మాత్రమే విజ్ఞప్తి చేస్తున్నానని కూడా అన్నాడు. సో అట్లాగే ఆయన ప్రశ్నించింది కూడా వాస్తవం. ఎందుకంటే చిరంజీవి కుటుంబంలో శ్రీజ సమస్య ఉంది, నాగబాబు కుటుంబంలో నిహారిక సమస్య ఉంది, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఇవాళ మ్యారేజ్ అనేది వెరీ డిఫికల్ట్ ఇన్స్టిట్యూషన్గా మారిపోయింది. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య కంపాటబిలిటీ అనేది చాలా కష్టమైపోయింది. దానివల్ల ఇష్యూస్ వస్తాయి. అంత మాత్రాన వాళ్ళని మనం జడ్జి చేయకూడదు కదా, వీళ్ళు మంచోళ్ళు చెడ్జోళ్ళు అని మనం ఎలా జడ్జి చేస్తాం?
అవును.
అలాగా ఇప్పుడు గౌతమ్కి మనోజ్ఞకి ఏవో ఇష్యూస్ వచ్చాయి, అది వాళ్ళ కుటుంబ వ్యవహారం. సడన్గా అతను వచ్చి ఒక బ్లాక్మెయిల్ చేస్తున్నట్టే కదా, అంటే నువ్వు విడాకులు మంజూరు చేయకపోతే నేను నీ కెరియర్ని దెబ్బతీస్తాను అనేదే కదా గౌతము. మరి అటువంటి వాడి క్యారెక్టర్ ఏంటి? సో అతని క్యారెక్టర్ అట్లాంటి క్యారెక్టర్ చెప్పిన దాన్ని వీళ్ళు ప్రచారం చేస్తే వీళ్ళకే నెగిటివ్ అవుతుంది యాక్చువల్గా. అంటే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు ఏందిరా ఇలాంటివి చేస్తున్నారు అన్న ఫీలింగ్ జనంలోకి వస్తుంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఒక ఇద్దరి వైపులా కూడా, ఇటు కూటమిలో అటు వైసీపీలో కూడా బాగా టెన్షన్స్ అనేవి బాగా పెరిగిపోయినాయి. అంటే గెలుస్తామా లేదా అని ఒక భయాందోళనలు రెండు వైపులా ఉన్నాయి, ఎవరికేమీ కంఫర్టబుల్గా లేరు. సో అందువల్ల ఏంటంటే నేను చాలాసార్లు యుద్ధాన్ని పోలుస్తుంటాను. ఎన్నికలు అనేవి కూడా ఒక యుద్ధం లాంటివి. యుద్ధంలో కూడా నీతి, యుద్ధనీతి అనేది ఉంటుంది, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. కానీ అది ఎవరు ఫాలో కారు. యుద్ధంలో ఏంటంటే గెలిపే ముఖ్యం, అట్లాగే ఎన్నికల్లో కూడా గెలిపే ముఖ్యం. గెలవడాని కోసం నీచమా నికృష్టమా అవన్నీ ఎవరు చూడరు. దేనైనా ఉపయోగించుకోవడమే, ఏది ఉపయోగపడితే అది ఉపయోగించుకోవడమే, ఏ చిన్న ఆయుధం ఉపయోగపడినా దాన్ని ఉపయోగించడమే అనేది ఇరువైపులా చేస్తున్నారు. ఇటు చంద్రబాబు తన మొత్తం అనుభవాన్ని, జ్ఞానాన్ని అంతా ఉపయోగించి ఆయన అనేక వ్యూహాలు పన్నుతున్నాడు. ఇటు జగన్ కూడా తనకున్న మెకానిజంతో, తనకున్న నాలెడ్జ్తో తను కూడా చేస్తున్నాడు. అట్లా ఇరువైపులా మోహరిస్తున్నారు. సో ఆ క్రమంలో ఈ ఫ్యామిలీ ఇష్యూస్ ఇంకా కూడా ఏమన్నా వస్తాయేమో చూడాలి. ఖచ్చితంగా ఇంకొన్ని సర్ప్రైజెస్ ఉంటాయి, వైలెన్స్ కూడా ఉండే అవకాశం ఉందని రిపోర్ట్లు వస్తున్నాయి. ఎందుకంటే గెలుపు అనేది ఇద్దరికి చాలా ఇంపార్టెంట్. ఎవరు ఓడిపోయినా జైలుకి వెళ్ళాలి వాళ్ళు, ఎవరు ఓడిపోయినా ఆ పార్టీ ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది. జగన్ ఓడితే తెలుగుదేశం కష్టాల్లోకి వెళ్తుంది, చంద్రబాబు గెలిస్తే జగన్ కష్టాల్లోకి వెళ్తాడు, వైసీపీ కష్టాల్లోకి వెళ్తుంది. కాబట్టి ఇద్దరు కూడా మోహరించున్నారు కాబట్టి ఫ్యామిలీ ఇష్యూసే కాదు, ఇంకా రకరకాలవి కూడా ఈ కొన్ని రోజుల్లో బయటకు వస్తాయి.
Okay sir, thank you so much sir.